హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రమంతా షాక్, ఇరవై ఐదు రోజులు కరెంటు కట్టు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే రాష్ట్రంలో ఇరవై ఐదు రోజుల పాటు కరెంట్ అయితే కట్ చేస్తున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. అయితే ఎక్కడ ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్లో దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు పవర్ కట్స్ ఉండబోతున్నాయి. ఈ రోజు నుంచి విద్యుత్ సబ్స్టేషన్లో మరమ్మతులు జరుగుతున్నాయి. ఇకపోతే పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల పాటు ఈ రిపేర్లు అయితే జరుగుతాయని అధికారులు చెప్తున్నారు. ఇక రిపేరు జరుగుతున్నంతసేపు విద్యుత్ కనెక్షన్లు కట్ అవుతాయి. ఆదివారాలు, పండుగల నాడు ఈ మరమ్మతులు ఉండవు. హైదరాబాద్లోని వివిధ సబ్స్టేషన్ల పరిధిలో రొటేషన్ పద్ధతిలో అధికారులు రిపేర్లు చేయబోతున్నారు. వేసవిలో అత్యధికంగా విద్యుత్తుకు డిమాండ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ముందుగానే తగిన ఏర్పాట్లు చేయనున్నట్లు అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. చూశారు కండి, మొత్తం మీదుగా తెలంగాణ హైదరాబాద్లో దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు కరెంట్ అయితే కట్ చేస్తామని చెబుతున్నారు. అయితే మొత్తం మీదుగా విద్యుత్ మరమ్మతులు, సబ్స్టేషన్ల రిపేర్లు అయితే జరుగుతున్నాయి. అందుకనే ఈ రిపేర్లు జరిగే సమయంలో దాదాపు పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల పాటు అయితే రిపేర్లు జరుగుతాయి. ఆ రిపేర్ల టైంలోనైతే కరెంటు ఉండదని చెప్తున్నారు. అయితే ఆదివారాలు, పండుగల పూట మాత్రం రిపేర్లు అయితే ఉండవు, యథావిధిగా కరెంట్ ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే వచ్చేది ఎండాకాలం కాబట్టి ముందుగానే అప్రమత్తం అవుతున్నారు అధికారులు. అయితే ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి సహకరించాలని అధికారులు స్పష్టంగా చెప్తున్నారండి. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.